SLBC rescue ఆపరేషన్లో పురోగతి లభించింది. టన్నెల్ లోపల మట్టిలో కూరుకుపోయిన నలుగురు కార్మికుల ఆచూకీని గుర్తించామన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. నలుగురు ఆచూకీ గుర్తించిన చోట జీపీఆర్ ద్వారా మార్కింగ్ చేశామని, ప్రస్తుతం అక్కడ తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పారు. రేపు రాత్రి వరకు నలుగురి వెలికితీత పనులు పూర్తవుతాయని, మిగతా నలుగురు మిషన్ కింద ఉన్నట్లు తెలుస్తోందని చెప్పారు. టన్నెల్ బోరింగ్ మిషన్ ను కట్ చేస్తున్నారని, అది పూర్తి కాగానే వారి ఆచూకీని గుర్తిస్తామన్నారు. ప్రస్తుతం సహాయక చర్యల్లో మొత్తం 11 విభాగాలు పనిచేస్తున్నాయని వెల్లడించారు.
ఆ నలుగురికి సంబంధించి రేపు రాత్రి వరకు మనకు పూర్తిగా అది కంప్లీట్గా బయటికి తీయడం జరుగుతుంది. రెండవది, మిగతా నలుగురు ఆ యొక్క టీబీఎం మిషన్ ఫ్రంటేజ్లో ఉన్నారు. సో దానికి సంబంధించి వాళ్ళ అక్కడ 24 అడుగుల మేర బురద మట్టి అట్లాగే ఉన్నది. సో దానికి ఇంకొక రోజు ఎక్కువ సమయం పట్టవచ్చు, కొంత సమయం పడుతుంది. సేమ్ టైం ఎక్కడైతే ఆ యొక్క ఆ నలుగురి ఆచూకీ పలానా దగ్గర అంటే ఉన్నట్టుగా గుర్తు జరుగుతుందో అక్కడ సపరేట్గా అక్కడ మాన్యువల్గా మనుషుల ద్వారా కూడా మళ్ళీ తవ్వించి తవ్వడం జరుగుతూ ఉంది. కొంత తవ్వడం కూడా జరిగింది. సరే, చాలామంది చాలా మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఆలస్యమైంది అన్నట్టుగా, ప్రభుత్వం నిర్లక్ష్యం అన్నట్టుగా. అక్కడ లోపలికి వెళ్తే తెలుస్తుంది. ఎందుకంటే
సో మంత్రి జూపల్లి మాట్లాడిన మాటలు కూడా మనం వింటున్నాం. మొత్తంగా అయితే SLBC రెస్క్యూ ఆపరేషన్లో పురోగతి అయితే సాధించారు. టన్నెల్ లోపల మట్టిలో కూరుకుపోయిన నలుగురు కార్మికుల ఆచూకీని గుర్తించామని మంత్రి జూపల్లి కూడా స్పష్టం చేశారు. నలుగురి ఆచూకీ గుర్తించిన చోట జీపీఆర్ ద్వారా మార్కింగ్ చేశామని, ప్రస్తుతం అక్కడ తవ్వకాలు జరుగుతున్నాయని కూడా చెప్పారు.